హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ సేమియా సగ్గుబియ్యం పాయసం. మనం రెగ్యులర్గా సేమియాతో పాయసం చేసుకుంటాం కదా, ఇలా సగ్గుబియ్యం యాడ్ చేసుకొని పాయసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టూ టేబుల్ స్పూన్ బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కాజు వేసుకోవాలి. బాదం పప్పు ఫస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ బ్లాక్ ద్రాక్షను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముప్పావు కప్పు సేమియా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకున్నా కాబట్టి కాసేపే ఫ్రై చేశాను. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని బౌల్ హీట్ అయ్యాక రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా ఆరు గంటల ముందు నానబెట్టుకున్న రెండు టీ స్పూన్ల sabudana వేసుకోవాలి. ఈ sabudana అనేది ముందుగా నానబెట్టుకోవడం వల్ల మనకు తొందరగా కుక్ అవుతుంది. ఇలా sabudana మనకి కలర్ చేంజ్ అవుతుంది, అంటే ట్రాన్స్పరెంట్ అవుతుంది. అప్పుడు sabudana కొంచెం కుక్ అయినట్టు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియా మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. సేమియా ఎంత యాడ్ చేసుకున్నామో షుగర్ కూడా అంతే యాడ్ చేసుకుంటే మనకు స్వీట్ అనేది సరిపోతుంది. ఇక్కడ నేను ముప్పావు కప్పు సేమియా యాడ్ చేశాను కాబట్టి ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేశాను. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ కరిగిపోయాక ఇందులోకి రెండు కప్పుల కాచి చల్లారబెట్టిన పాలు వేసుకోవాలి. ఇలా పాలన్నీ మంచిగా సేమియాకి పట్టేట్టు కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కొలతలతో మనం semiya payasam చేసుకున్నామంటే semiya payasam అనేది అస్సలు చిక్కపడదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమియా సగ్గుబియ్యం పాయసం ready. Thank you for watching. Please like, share, subscribe.